Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తలను అయితే తెలుపుతుంది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇంకా మీ అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ కాలేదా? అయితే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకోవచ్చని అయితే అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేస్తే మన డబ్బులు అనేది కూడా మన ఖాతాలో జమ అయ్యా లేదా అని తెలుస్తాయి. ఇక మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఒకవేళ ఏమైనా డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వెంటనే ఎలా చేస్తే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ అకౌంట్లో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పడ్డాయా లేదా అని తెలుసుకోవడానికి వెంటనే కూడా ఇలా చేస్తే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయో లేదో కూడా తెలుస్తుంది. అలాగే దేశంలో ఆన్లైన్ మోసాలు వేగంగా పెరుగుతున్నాయి. కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. బ్యాంకుల పేర్లతో మోసాలు, డిజిటల్ అరెస్టుల పేరుతో అమాయకుల దగ్గర లక్షల రూపాయలు కాజేయడం వంటి ఘటనలు ఈరోజు జరుగుతున్నాయి. ఇలా ఇదే క్రమంలో పండగ ఆఫర్స్ అంటూ కొందరు, ప్రభుత్వ పథకాలంటూ ఇంకొందరు అమాయక ప్రజలు ఆశ చూపి డబ్బులు దోచేస్తున్నారు. తాజాగా పీఎం కిసాన్ పథకం కింద ప్రయోజనాలు అందుతున్నాయంటూ వాట్సాప్ మెసేజ్ బురిడి కొట్టింది. ఉదయం హైదరాబాద్లోకి వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే మీ అకౌంట్లో పీఎం కిసాన్ డబ్బులు పడ్డాయి అని పేర్కొంటూ హైదరాబాద్లోని ఓ వ్యక్తి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. దీంతో అతను తమ మొబైల్కు వచ్చిన ఓటీపీని కూడా షేర్ చేశాడు. ఇంకేముంది, క్షణాల్లో అతని అకౌంట్లో నుంచి 1.9 లక్షలు మాయమయ్యాయి. కాబట్టి చివరకు మోసపోయాడని తెలుసుకున్న బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దానికోసం ఇక ప్రస్తుతం ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఐఏఎస్ సాధనలను ఆధారంగా చేసుకుని డిఎఫ్ ఫేక్ వీడియోలు, వాయిస్ క్లోనింగ్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగించి ప్రజలను మోసం చేయడం మరింత ఆందోళనకరంగా మారింది. కాబట్టి మీకు వచ్చే కాల్స్, మెసేజ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని అయితే ఇప్పటికే హెచ్చరించారు. ఇక పీఎం కిసాన్కి సంబంధించి విషయానికి వస్తే ఈ పథకాన్ని 2019వ సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమల్లో అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6,000 రూపాయలైతే ఇస్తున్నారు. దేశంలో అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి అయితే పొందుతున్నారు. మొత్తం 3 విడతలుగా 6,000 రూపాయలనైతే రైతుల అకౌంట్లో జమ చేస్తూ వస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. April, July, August, November, December, మార్చి సమయాలలో ప్రతి విడతల్లో ఎకరానికి 2,000 రూపాయల చొప్పున కేంద్రం ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి 18 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇప్పుడు ఎప్పుడప్పుడా అని ఎదురు చూస్తున్న 19వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. పీఎం కిసాన్ 19వ విడత ఇన్స్టాల్మెంటు కొత్త సంవత్సరం కానుకగా ఫిబ్రవరి నెలలో మొదటి విడత, అంటే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా ఎటువంటి మెసేజ్లు కానీ, కాల్స్ కానీ, ఇక వేరే ఇతర రూపాల్లో వాట్సాప్లో కానీ ఇలా ఏమైనా ఫేక్ మెసేజ్లు, కాల్స్ వచ్చినట్లయితే దయచేసి ఓటీపీలు అనేది కూడా ఎవరికి కూడా షేర్ చేయకండి. ఎందుకంటే అలా షేర్ చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా అకౌంట్లో నుంచి కట్ అవుతాయి. తర్వాత మీరు ఆన్లైన్లో మోసపోతారు. అందుకనేసే ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ పథకం డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి మొదటి వారంలో రైతులందరి ఖాతాలలో కూడా జమ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఓటీపీలు అనేది కూడా షేర్ చేయకండి. దయచేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీ భూ ధృవీకరణకు సంబంధించినటువంటి పత్రాలు, అదేవిధంగా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఫిబ్రవరి మొదటి వారంలో కానీ జనవరి చివరి వారంలో కానీ రైతులందరి ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో లేదో చెక్ చేసుకోవడానికి 15099 ఈ నెంబర్కి కాల్ చేశారంటే ఖచ్చితంగా అయితే మీకు అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. వెంటనే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకొని డబ్బులు మీ ఖాతాల్లో జమ అయ్యలేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేయించుకోవాలనుకుంటే మీకు ఆన్లైన్ వెబ్సైట్ www.pmkisan.government.in ఈ వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే మీకు అక్కడ లోగో అనేది కూడా కనిపిస్తుంది. అక్కడ మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు తెలియనట్లయితే దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే ఆన్లైన్లో కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక సమయం అనేది కూడా లేదు కాబట్టి ఇంకా నెల గడువులోనే, అంటే ఇక ఒక 2 వారాల గడువులో రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారంలో కూడా నేరుగా మీ యొక్క ఖాతాలలో అయితే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా నేరుగా ఫిబ్రవరి మొదటి వారంలో మీ యొక్క ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. దీనితో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అదే రోజున ఏపీ రాష్ట్రంలో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు. అంటే రెండు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఎవరైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా లేదా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయకపోయినా వెంటనే కూడా కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ ఖాతాలలో ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు అయితే జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.